Indrabhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ధనస్సు రాశి వారికి 15 మే 2025 నుండి ఈ రాశి వారికి వత్సరాంతం అంటే సంవత్సర కాలం పాటు గురుగ్రహ సంచారం చాలా ఆనుకూల్యంగా ఉన్నాడు. 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి మారాడు. మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల వీరికి ఉద్యోగంలో అభివృద్ధి పొందడం, చాలా ఆర్థిక పురోభివృద్ధి పొందడం, కీర్తి ప్రతిష్టలు రావడం మొదలైనటువంటివి అన్నీ కూడా సంభవిస్తూ ఉంటుంటాయి. వీరు ఈ వత్సరాంతం కూడా ప్రతినిత్యము కూడా లక్ష్మీనారాయణ హృదయాన్ని, కవచాన్ని పఠించండి. అలాగే ఎప్పుడైనా వీలు పడనప్పుడు లక్ష్మీ అష్టోత్తరం అన్నా చదవండి. ఇక ప్రతి సోమవారం మాత్రం మర్చిపోకుండా శివాష్టోత్తరం ఇవి చదవండి సంవత్సరం పాటు. ఇక మీకు తిరుగనేది ఉండదు. మీరు స్థిరాస్తులు వృద్ధి పొందించుకుంటారు, నూతన వాహనాదులు పొందుతారు. వీరికి సంవత్సరాంతం వరకు ఏ కార్యము చేసినా తిరుగు లేకుండా ముందుకు సాగుతుంటారు. వీరిని ఎవరు ఆపలేరు. అలాంటి గొప్ప విజయాన్ని సంప్రాప్తించేటువంటి రాసులలో ఈ యొక్క ధనస్సు రాశి కూడా ఒకటి. కనుక ఈ ధనస్సు రాశి వారు కాస్త అర్ధాష్టమ శని ఇబ్బంది ఏర్పడ్డప్పటికి కూడా శనీశ్వరునికి పారాయణం కానీ ఆరాధన కానీ చేసుకోండి. అతను చాలా సంతృప్తి పొంది మీకు సకల కార్యాదులన్నీ కూడా విజయాన్ని సంప్రాప్తింపజేసి మీకు మరింతగా సౌఖ్యాన్ని అన్నీ కూడా అందజేస్తూ ఉంటుంటాడు. ఓం స్వస్తి.